Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభవార్త అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రానుందండి. డ్వాక్రా మహిళలకి వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకం డబ్బులు రిలీజ్ అయితే చేశారండి. డ్వాక్రా రుణమాఫీ డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ మూడు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే చాలా మందికి లబ్ధిదారులకి అయితే పడలేదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. మళ్ళీ వీరి అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయనుంది. ఎందువల్ల వీరికి మళ్ళీ డబ్బులు జమ చేయనున్నారు, ఖచ్చితంగా వీరికి డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు అనేది క్లారిటీగా నేను చెప్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా నాలుగు వేల కోట్లు అప్పు అయితే తీసుకుందండి. సో ఈ యొక్క డబ్బులు వచ్చిన తర్వాత ఏ అయితే మిగిలి ఉన్న పథకాలు ఉన్నాయో, పెండింగ్ పథకాలు ఉన్నాయో వారందరికీ కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. అది కూడా ఈ నెల పదిహేనవ తేదీలోగా ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ అయితే కంప్లీట్ అయితే చేసే అవకాశం అయితే ఉందండి. ఆల్రెడీ పథకాలన్నీ రిలీజ్ చేశారు కాబట్టి ఈసీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రజెంట్ ఈ యొక్క పథకాలకు సంబంధించి సగం సగం డబ్బులు అయితే పడ్డాయండి. మిగతా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో డబ్బులు రాలేదని వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మిగతా సంక్షేమ పథకాల డబ్బులన్నీ కూడా రిలీజ్ చేసే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో డ్వాక్రా రుణమాఫీ ఫిఫ్టీ పైన ఫిఫ్టీ పర్సెంట్ పైన అయితే పడ్డదండి. అదేవిధంగా చేయూత ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి అయితే చాలా తక్కువ డబ్బులు అయితే పడ్డండి, చాలా తక్కువ మందికి. వీరందరికీ కూడా డబ్బులు అయితే పడవలసి అయితే ఉంది. అదేవిధంగా బయానాల శాంక్షన్ కింద మిగతా పథకాలు ఏదైతే ఉంటాయో అమ్మఒడి కావచ్చు, అదేవిధంగా విద్యాదీవెన కావచ్చు, ఇట్లాంటి పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. ఆ డబ్బులు కూడా రిలీజ్ చేసే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభార్త అని చెప్పుకోవచ్చు. ఈ నెల పదిహేనవ తేదీలోగా మిగిలి ఉన్న పథకాలకు సంబంధించి డబ్బులు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.